అటువంటి కదనంటే ఎటు దిక్కు చూసినా తన దిక్కు చూసినటువంటి యొక్క ధర్మాన్ని ఎప్పుడైతే ఉపయోగింపబడతామో అప్పుడు పరమ సంతోషాన్ని పొందగలిగేటటువంటి యోగ్యత మన లోపల కలుగుతుంది. అందుకే మన పండితోత్తములైనటువంటి పునీతులు మనకిప్పటి వరకు చెప్పినటువంటి యొక్క ధర్మం ఏమిటి కదా అంటే, పరమ సంతోషమును కోరుకుంటూ పరమేశ్వరుని యొక్క చరణారవిందములను అందుకొని మాతృమూర్తి యొక్క కృపాకటాక్షాన్ని పొంది మానసముయందున ఉత్తమ లక్షణాన్ని పొందబడి చిత్తములో పరమ సంతోషాన్ని ఉంచుకొని సత్యం అనేటటువంటి దాన్ని వెడదెగనటువంటి సద్బుద్ధిని ఆ పరమ పూజ్యురాలైనటువంటి యొక్క మాతృమూర్తిని కోరుకోవడంలో పుత్రులకందరికి కూడా పరమానందాన్ని ప్రసాదింపజేసి పరిపూర్ణతను పొందజేసి మానసానికి విజయమైనటువంటి యొక్క విధిని ఉపయోగించగలిగేటటువంటి యొక్క లక్షణాన్ని ప్రసాదించజేసి మనల్ని అందరినీ పవిత్రులను చేయగలిగిందే మాతృమూర్తి. అట్టి మాతృమూర్తి యొక్క చరణారవిందములను నమస్కరించినప్పుడు సర్వాంగములనన్నింటినీ ముక్కలింపబడి సత్తేజమైన ప్రకాశాన్ని వికసింపజేసి సంతోషమును వెడదిగకుండా తనలో తాను నిమిడి ఉండి తరుణోపాయాన్ని గ్రహింపబడేటటువంటి తరుణాన్ని పొందబడినటువంటి యొక్క పునీతులకే ఇది ప్రసాదం. అట్టి పునీతాన్ని ఎవరైతే పొందబడతారో వారికే ఆ పరమ పూజ్యురాలైనటువంటి మాతృమూర్తి కరుణా కటాక్షాన్ని ప్రసాదిస్తుంది అన్నది మన యొక్క పెద్దల నిర్ణయం. ఆ నిర్ణయాన్ని మనం ఎవరు ఉపయోగించబడుతున్నామో వారి వారికి ఆ అమ్మ ఎల్లప్పుడూ తన వెంట ఉండి కరుణించి కాపాడి వారికి కావలసినటువంటి సర్వము ప్రసాదింపచేయగలిగిందే అమ్మ. అటువంటి గుర్తు మన లోపల ఎక్కడుంటుంది అనేటటువంటి ఎరికను గమనింపబడేటటువంటి యొక్క లక్షణాన్ని సమీపించేటటువంటి సత్తు తన అంతర్యామిలో నుండి బహిర్గత రూపంలో నుండబడినటువంటి ధర్మానికి మెదిలిక లేనటువంటిది, మదిని నిండి మంగళప్రదమైనటువంటి యొక్క ధర్మ లక్షణంగా ఎవరు ఉపయోగింపబడుతున్నారో వారి వారందరికీ కూడా అమ్మ ఒకరు అని లేకుండా సర్వానికి ప్రసాదించేదే తల్లి. ఆత్మబాంధవులారా, ఈ పరమ సంతోషమును ఎల్లప్పుడూ తన ఎంట ఎవరు పెట్టుకొని తిరుగుతున్నారో వారికి దారిద్రము ఉండదు, ఇతర శత్రుబాధ ఉండదు, పాడి పంటల్లో లోటుపాటు ఎటువంటిది కలగదు. నాకు లేదు అనేటటువంటి యొక్క అనాలోచన సంభవం కూడా కాదు. అన్ని కాలాల సమయంలో, ఒక కాలం అనేటటువంటి సమయమే కాకుండా అన్ని కాలాల సమయంలో అన్ని రకాలుగా కలుగజేయగలిగేటటువంటి మహత్వమూర్తి. ఆ గుర్తింపును ఉంచి మనము మనమందు నుండబడేటటువంటి నగ్న సత్యాన్ని తేలికపరుచుకొని జీవనాన్ని గడపగలిగేటటువంటి యోగ్యత ఎవరైతే పొందబడుతున్నారో వారికి ఎల్లప్పుడూ ఆ మాతృమూర్తి వెంటుండి కరుణిస్తారు. ఆత్మబాంధవులారా, మనకు ఒక మనస్సు ఇచ్చాడు ఆ భగవంతుడు, మనలో ఒక బుద్ధిని ప్రసాదించాడు. మనలో మనస్సు బుద్ధి రెండు ఏకమయ్యి పరమ సంతోషంలో నిగ్రహపడి పరమ పూజ్యత్వాన్ని గ్రహించగలిగినటువంటి ఒక తేజస్సంపన్నమైన ప్రకాశాన్ని వికసింపజేయగలిగేటటువంటి యోగాన్ని పొందబడితే మనలో చిత్తమును గ్రహించగలిగినటువంటి ధర్మంలో నిగ్రహపడేటటువంటి లక్షణాన్ని పొందబడితే సత్యం అనేటటువంటి ఒక తేజస్సంపన్నమైన ప్రకాశం మన లోపల వికసింపబడుతున్నటువంటి ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని మనం ఎంటాడి ఆ ధర్మం పట్లనే దృష్టిని కల్పించి ఆ నిశ్చలత్వాన్ని పొందగలిగేటటువంటి నిర్మలాన్ని తన లోపల సాక్షాత్కరించుకొని నిగ్రహపరుచుకునేటటువంటి భక్తుడు ఎక్కడున్నా సరే, ఎటువంటి విధంగా ఉన్నా సరే వాడికి కావలసినటువంటి ప్రసాదాన్ని ప్రసాదించగలిగిందే మాతృమూర్తి. ఎందుకంటే మనస్సు బుద్ధిని సమీపించి బుద్ధి మనస్సు ఏకమైపోయి చిత్తములో సత్యము అసత్యము అనే రెండు భాగాలలో నుండబడేటటువంటి ధర్మ విధిని ఉపయోగించుకునేటటువంటి లక్షణంలోనికి వెళ్ళినప్పుడు అసత్యం అనేటటువంటి దాన్ని తన అంతర్యామికిలా చొరబడినటువంటి విధంగా ఉంచి సత్యం అనేటటువంటి యొక్క తేజస్సంపన్నాన్ని గ్రహించబడేటటువంటి నిగ్రహం ఎప్పుడైతే వేరుపడతాదో అప్పుడు వారికి కావలసినవి అన్నీ దొరుకుతాయి. ఏదీ లేదన్న రోజు ఉండదు.
బంధువులారా, ఈ భావతేజ సంపన్నాన్ని గ్రహించగలిగేటటువంటి ధర్మంలో నేను నా ఎంతటి వాడు లేడు అనేటటువంటి అహంకార బుద్ధితో సంభవింపబడేటటువంటి వారికి అనేక కాల ప్రమాణాలు ఏర్పడతాయి. అహంకారం లేకుండా పరమ పూజితమైన లక్షణంతో కూడుకున్నటువంటి యొక్క ధర్మాన్ని గ్రహించబడి నిత్యము పరమ సంతోషముతో కూడి ఉండి సత్యం అనేటటువంటి తేజస్సంపన్నంతో ప్రకాశింపబడి అహంకారమును అదుపులో పెట్టి జ్ఞానం అనే ప్రకాశాన్ని వికసింపజేసుకునేటటువంటి పునీతునికి ఎప్పుడు ఎక్కడ కలిసినా పరమ సంతోషం అనేటటువంటి ధర్మమే వేరుపడతారు తప్ప అధర్మం మాత్రం ఎప్పుడు ఏర్పడదు. అహంకారము దరిదాపులోనికి రాదు. నేను నాది అనేటటువంటి భావతేజమైన ప్రకాశాన్ని తనలోనికి ప్రవేశించినటువంటి లక్షణంతో కూడుకున్నటువంటి విధినే ఉపయోగిస్తుంది తప్ప ఇంకొకటి కలగనివారు. బంధువులారా, పొరపాటుగా మనము తప్పు చేయబడి తప్పునే నిత్యమనేటటువంటి భ్రాంతి లోపల నీలమైపోయి మనలోనున్నటువంటి నగ్న సత్యాన్ని మనమే తెలుసుకోలేనటువంటి విధితో ఉపయోగించుకున్నటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది దుఃఖానికి హేతువు చేస్తుంది, కాలమునకు గురి చేస్తుంది. కర్మతో కూడుకున్నటువంటి ధర్మ విధులన్నీ కూడా మన చుట్టూ తిరిగి మనల్ని అధోగతిని చేయబడుతున్నటువంటి లక్షణం ఏర్పడుతుంది. కాబట్టి అది జాగ్రత్త, తస్మా జాగ్రత్త అన్నారు మన పెద్దలు, మన శాస్త్రాలు, మన పురాణాలు కూడా. బంధువులారా, బంధ విముక్తికి ఏకాంతం ఒక్కటే తప్ప ఇంకొకటి లేదు. మోక్ష పదవిని చెందడానికి కావలసినటువంటి ధర్మం ఏమిటి కదా అని అంటే తనలో నిత్యముగా సత్యం అనే ఎరుకను గమనించబడేటటువంటి సద్బుద్ధి, సర్వేశ్వరుడే నిత్యమనేటటువంటి గుర్తింపు, ఆ గుర్తింపులో గురి లగ్నమై ఉండేటటువంటి తేజం ఎప్పుడైతే ప్రవేశించబడతాదో అప్పుడు ఇటువంటి ఎటువంటి మన వెంట తగులు. బంధువులారా, ఇటువంటి గుర్తును మనం గమనింపబడేటటువంటి యొక్క ధర్మంతో జీవనాన్ని గడపగలిగేటటువంటి యోగాన్ని ఎప్పుడైతే పొందబడతాడో మానవే మాధవ అన్నాడు, నరే నారాయణ అన్నారు. పెద్దల యొక్క విన్నపాన్ని గ్రహించి మన పూర్వధర్మాన్ని కాపాడి ఆచరణలో ఎప్పుడైతే ఉండబడతామో అప్పుడు సర్వము సర్వేశ్వరుని యొక్క ఆధారమే తప్ప మనం కాదు. ఇటువంటి ధర్మాన్ని ఏ భక్తుడు కాపాడుకుంటున్నాడో ఆ భక్తుని ఇల్లు పవిత్రంగా ఉంటాయి. భక్తుని ఇల్లొక్కటే పవిత్రం కాకుండా పాడి పంటలు, తన హృదయంలో ఆనందము, తను తట్టుకోలేనటువంటి సంతోషం తను నిమిడిపోయి ఉంటారు. అది బహిర్గతంగా కనిపించదు, అంతర్గతంగా ఉంటుంది.
అమ్మ పువ్వులు ఏడేమంట?
అటువంటి సత్యాన్ని గ్రహించి జీవనయానం చేయగలిగేటటువంటి లక్షణాన్ని పొందాలని మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. స్వామి ఎక్కడున్నాడు, అతని దర్శనమే లేదు నాకు అంటే మీరందరూ కూడా బహిర్గతంగా చూస్తున్నటువంటి ఎరుపు, తెలుపు, నలుపులోనున్నటువంటి చిన్న బీజమైన ఆ మెరుపు యావత్తును కనపరిచేటటువంటి లక్షణమే పరమేశ్వరుడు. కానీ దాని ద్వారా నువ్వేమి చూస్తావు? నీ అంతర్యామిని చూడలేవు. నువ్వు బహిర్గతమైనటువంటి యొక్క శూన్య స్వరూపాన్నే చూస్తున్నావు తప్ప నిత్యమైనటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి ఈ నవద్వారాల యొక్క క్షేత్రంలో అంతర్యామిగా చూడబడేటటువంటి ధర్మాన్ని ఉపయోగించుకునే ముందు జ్ఞానమును ప్రకాశింపజేసుకొని అజ్ఞానం అనేటటువంటి చీకటిని తొలగించుకొని చూస్తే పరమ తేజ సంపన్నమైనటువంటి యొక్క ప్రకాశమును వికసింపజేస్తున్నటువంటి జీవాత్మ పరమాత్మ అనేటటువంటి యొక్క ప్రకాశం మనలో ప్రకాశించడమే మనకి ఈ చర్చలో మనం కనపరచలేకపోతున్నాం. కాబట్టి మన పూర్వధర్మము, మన సనాతనములో ఉండబడేటటువంటి సత్యం మన పెద్దలు, యతులు, మునులు, యోగులు, తపస్వీలు, పండితులు ఆకర్షిత రూపంలో ఉండబడినటువంటి దైవాలను అక్కడక్కడ క్షేత్రం రూపంలో పొందజేసి అటు చూస్తూ ఇటు నిగ్రహించు, అటు చూస్తూ నీ అంతర్యామిని చూడు అనేటటువంటి ధర్మాన్ని మనకు ప్రసాదించింది. కాబట్టి మన పెద్దలు ఆ రకంగా మనల్ని దర్శనం చేసుకొని మనం ధన్యులం కావాలనేటటువంటి ధర్మం కోసం మన పురాణాలు, మన శాస్త్రాలు మనకు ఆదర్శనాన్ని చూపించాయి.
ఆత్మ బాంధవులారా, పరమాత్మ ఉన్నాడా లేడా అనేటటువంటి అపోహకు గురయ్యేటటువంటి లక్షణాన్ని పొందడానికంటే ఇలా క్షేత్రాన్ని దర్శిస్తూ నవద్వారాల క్షేత్రంలో నుండబడేటటువంటి పరమాత్మ అనేటటువంటి జీవాత్ముని దర్శనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే నిశ్చల హృదయం వస్తుంది, సత్యం అనే ప్రకాశం వికసిస్తుంది, సర్వకాల సర్వవస్థల్లో ఆనందం కలుగుతుంది, సమయానుకూలంగా అన్నీ మనకు ప్రసాదంగా మిగిలిపోయి ఉంటాయి. మర్చిపోయిన ఇష్టాయిష్టంగా తిరుగుతా అంటే అంతర్యామిలోనున్నటువంటి జీవాత్మ మనకు దర్శనం ఇవ్వడం లేదు, మనం ఆనందానికి లోనుడం కావడం లేదు. ఆ దర్శన రూపంలో నుండబడినటువంటి మన పెద్దలు నిర్ణయించిన మన పెద్దల యొక్క నిర్మాణాలు ఏవైతే ఉంటున్నాయో వాటిని అప్పుడప్పుడు దర్శించుకుంటూ మన జన్మను ధన్యం చేసుకోవాలని మీ అందరినీ కోరుకోవడం జరుగుతున్నది. కానీ అన్నీ తెలిసిండు కూడా అజ్ఞానమైనటువంటి పనులు ఎవరమైతే చేస్తున్నామో వారిమందరం కూడా పాపభారాన్ని మోసుకొని పరమాత్మ సన్నిధానానికి వెళ్ళాలంటే అధికమైన ఈ కొండ ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన భారము బరువు మన తలపైన ఉంటుంది. కాబట్టి తస్మా జాగ్రత్త అన్నాడు. దేనితో జాగ్రత్త పడాలంటే నీ సత్యమైనటువంటి సద్గుణంతో జాగ్రత్త పడే ప్రయత్నించు అన్నది మన పెద్దల యొక్క ధర్మం. ఆ రకంగా మనం పరమ సంతోషం దిక్కు ప్రయాణింపబడేటటువంటి లక్షణాన్ని పొంది జన్మధన్యాన్ని పొందబడేటటువంటి లక్షణాన్ని పొందేటటువంటి ధర్మమును నేర్పొంది వారి వారి యొక్క ధర్మంలో నుండబడేటటువంటి లోభాన్ని పొడగొట్టుకోవడానికి గురువుల దర్శనము, పండితుల్లో పరమ సంతోషం అనేటటువంటి మంత్రయుక్తిలోనున్నటువంటి యొక్క విధిని ఉపయోగిస్తూ ఆ విన్నపాన్ని ఆలకించి మనలో ఉన్న అజ్ఞాన బుద్ధిని పొడగొట్టుకునే ప్రయత్నం చేసుకోవడమే మంచిది అనేటటువంటిది. అటువంటి సత్యాన్ని గ్రహించి జీవనయానం చేయగలిగేటటువంటి పునీతులకు ఎల్లప్పుడూ నమస్కరించుకోవాలి. ఎక్కడన్నా దారిలో కనిపిస్తే నమస్కారం నాయన అనేటటువంటి గుర్తింపును మన లోపల గురిగా నుంచి నమస్కరించుకునేటటువంటి గుప్తం అదొక్కటే పరమ సంతోషం. ఎవరైనా సరే ఆ ధర్మంగా నడుచుకునేటటువంటి పునీతులు ఎవరున్నా పర్వాలేదు.
కానీ ఒక మనవి, అన్నీ తెలిసుండి ఎదుట వారిపైన పక్షపాతాన్ని వహింపబడి పరమ సంతోషము తమకు లేకున్నా తమ సాటి వాళ్ళకు కూడా లేనటువంటి విధిగా చేసేటటువంటి వారి యొక్క ధర్మము సన్నిధానానికి వెళ్ళే ప్రయత్నించకూడదు. వారన్న వారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ స్వరూపాన్ని చూపకుంటుండేటటువంటి ప్రయత్నం చేసుకోవడమే మంచిది అనేటటువంటిది మన పెద్దలు, మన గురువులు మనకు నేర్పు చేసినటువంటి ఒక విధి. చాటివాడు వినిపించుకునగలిగేవాడైతే ధర్మాన్ని బోధించే ప్రయత్నించడమే మన ధర్మము అనేటటువంటి లక్షణం మనం ప్రయత్నించుకోవాలి. ధర్మాన్ని వినిపించుకున్నా కూడా ధర్మ లక్షణాన్ని ఉపయోగించేటటువంటి యొక్క విధి అతనిలో లేకపోతే అతని స్నేహం చేయకూడదు. అతడు చెడిపోయిందే కాకుండా మనం కూడా చెడిపోవడానికి ప్రయత్నం ఇదవుతుంది. కాబట్టి ఆత్మబాంధవులారా, పరమేశ్వరుని నిత్యము స్మరణ ఎవరమైతే చేస్తున్నామో, మన పెద్దలు అంటున్నారు స్మరణానుముక్తి అని. అటువంటి సద్గుణాన్ని మనం ఎల్లప్పుడూ ఉంచుకుంటే మన గురువుల యొక్క చరణార విందములే మనకు పరమ పాపాలన్నింటినీ తొలగించేటటువంటి పరమ సంతోషమైన విధి. కాబట్టి మనము జాగ్రత్త పడే ప్రయత్నించి మన జన్మధన్యం చేసుకోవాలని కోరుకుంటూ నా వాణికి విరామం ఇస్తాను. రాజా రామచంద్ర భగవానికి జై.